amazon కంపెనీ హైదరాబాద్లో తన డేటా సెంటర్ను విస్తరించే పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి ప్రదర్శించింది. Amazon Web Services data center planning and delivery vice president Kerry Person company ప్రతినిధి బృందంతో IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు సమావేశమయ్యారు. తెలంగాణలో డేటా సెంటర్ కార్యకలాపాలపై చర్చలు జరిపారు. ఇప్పటికే తెలంగాణలో amazon కంపెనీ కార్యకలాపాలను విస్తరించింది. ప్రపంచంలోనే amazon కంపెనీకి చెందిన అతిపెద్ద కార్పొరేట్ భవనం హైదరాబాద్లో ఉంది. గతేడాది Amazon dedicated air cargo network Amazon Air ప్రారంభించింది. amazon web సర్వీసెస్కు సంబంధించి హైదరాబాద్లో మూడు డేటా సెంటర్లు ఇప్పటికే పనిచేస్తున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్ ఆధారిత సేవలతో కొత్త హైపర్ స్కేల్ డేటా సెంటర్తో పాటు తమ వ్యాపారాన్ని విస్తృతపరిచే ఆలోచనలను ఈ సందర్భంగా కంపెనీ ప్రతినిధులు పంచుకున్నారు. అమెజాన్తో చర్చలు విజయవంతం అయ్యాయని మంత్రి శ్రీధర్బాబు ప్రకటించారు. ప్రభుత్వం తరపున తగినంత సహకారంతో పాటు ఉత్తమమైన ప్రోత్సాహకాలు అందిస్తామని వారికి హామీ ఇచ్చినట్లు చెప్పారు. రాష్ట్రంలో amazon విస్తరణకు కంపెనీ ముందుకొస్తుందనే ఆశాభావం వ్యక్తం చేశారు ఆయన. హైదరాబాద్లో తమ క్లౌడ్ సదుపాయాలను మరింత విస్తృతపరిచే అవకాశాలపై Amazon Web Services vice president Kerry Person ఆనందం వ్యక్తం చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో amazon వెబ్ సర్వీసెస్ క్లౌడ్ సేవల వృద్ధికి హైదరాబాద్ కీలక పాత్ర పోషిస్తుందనే అభిప్రాయం వ్యక్తం చేశారు. telangana ప్రభుత్వం డిజిటల్ వృద్ధిలో ఆశించిన లక్ష్యాలను అందుకునేందుకు తమ కంపెనీ భాగస్వామ్యం తప్పకుండా ఉంటుందన్నారు.